బ్రేకింగ్ చూస్తున్నాం. దేశవ్యాప్తంగా పదిహేను Rajya Sabha స్థానాలకు జరిగిన ఎన్నికలు హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డేంజర్లో పడేశాయి. Rajya Sabha ఎన్నికల తరుణంలో సిమ్లాలో బీజేపీ ఆపరేషన్ కమల్ చేపట్టింది. దీంతో అక్కడి కాంగ్రెస్ సర్కార్కు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. Rajya Sabha ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేయడం ద్వారా గుబులు రేపారు. ఇప్పటికే బీజేపీకి ఇద్దరు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు మద్దతిస్తున్నారు. మరో ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇక లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా కమలనాథులు పావులు కదుపుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇంతలోనే రేపు కాంగ్రెస్ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు. దీంతో అక్కడి సర్కారు పతనం అంచున ఉంది. ఎమ్మెల్యేలతో క్యాంపు రాజకీయాలు మొదలయ్యాయి. ఇక హిమాచల్ ప్రదేశ్లో మొత్తం అరవై ఎనిమిది సీట్లున్నాయి. గత ఎన్నికల్లో నలభై మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గెలుచుకొని అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వ ఏర్పాటుకు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కావాలి. ప్రస్తుతం బీజేపీ బలం ఇరవై ఐదు నుంచి ముప్పై మూడుకి పెరిగింది. అయితే ఈ ఎన్నికల్లో భారీగా క్రాస్ ఓటింగ్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అభ్యర్థి మను సింఘ్వి ఓడిపోయారు. కర్ణాటకలో మాత్రం రెండు కాంగ్రెస్, ఒక Rajya Sabha సీటు బీజేపీ గెలుచుకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ ద్వారా అందిస్తారు. ఎస్ రామకృష్ణ,
అయితే దేశవ్యాప్తంగా పదిహేను Rajya Sabha స్థానాలకు ఈ రోజు ఎన్నికలు జరిగిన సందర్భంలో ఫలితంగా హిమాచల్ ప్రదేశ్ లోని కాంగ్రెస్ ప్రభుత్వం డేంజర్లో పడేసింది. Rajya Sabha ఎన్నికల తరుణంలో సిమ్లాలో బీజేపీ ఆపరేషన్ కమల్ చేపట్టింది. దీంతో అక్కడ కాంగ్రెస్ సర్కార్కు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఆరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. Rajya Sabha ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేయడం ద్వారా గుర్లు వేసే బీజేపీ ఇద్దరు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు మద్దతు ఇస్తున్నారు. మరో ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే హిమాచల్ ప్రదేశ్ లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు దిశగా కమల్నాథులు పావులు కదుపుతున్నారు. ఇంతలోనే రేపు కాంగ్రెస్ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చారు. దీంతో అక్కడి సర్కారు పతనం అంచున ఉంది. ఎమ్మెల్యేలతో క్యాంపు రాజకీయాలు మొదలయ్యాయి. హిమాచల్ ప్రదేశ్ లో మొత్తం అరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. గతంలో ఎన్నికల్లో గత ఎన్నికల్లో నలభై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గెలుచుకుంది, అధికారంలోకి వచ్చింది. మరి ప్రభుత్వ ఏర్పాటుకు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కావాలి. ప్రస్తుతం బీజేపీ బలం ఇరవై ఐదు నుంచి ఒక్కసారిగా ముప్పై నాలుగుకి పెరిగింది. అంటే ప్రస్తుతం అరవై ఎనిమిది సీట్లు ఉండగా చెరకు ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ కి, బీజేపీకి. మరి ఈ నేపథ్యంలో బీజేపీకి ఇక్కడ ఎవరు ప్రభుత్వం, అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ ఉంది, ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఒక ఎమ్మెల్యే అవసరం ఉంటుంది మ్యాజిక్ ఫిగర్ ని క్రాస్ చేయడానికి. మరి ఆ ఒక్క ఎమ్మెల్యేని కూడా బీజేపీ తీసుకొని గవర్నమెంట్ ని ఫామ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్టుగైతే ఆపరేషన్ కమల్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఈ రోజు రేపట్లో రేపు ఎల్లుండో ఇక్కడ గవర్నమెంట్ ని ఫామ్ చేయడానికి, కొత్త గవర్నమెంట్ ని ఏర్పాటు చేయడానికి బీజేపీ సన్నాహాలు చేస్తుంది హిమాచల్ లో. ఒక ఇది నిజంగా కాంగ్రెస్ కు చాలా పెద్ద షాక్ అని చెప్పాలా. దేశవ్యాప్తంగా కూడా చూసుకున్నట్టుగైతే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. మరి ఇప్పుడు కర్ణాటక కానీ తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ మూడు రాష్ట్రాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు ఒక షాక్, పెద్ద షాక్ తగిలింది. హిమాచల్ ప్రదేశ్ లో ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవాళ రేపు ఇక్కడ ప్రభుత్వం కుప్పకూలే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Ramakrishna.
निकल गए, वो देखो देखो जैसे ही निकलने लगे ना, उस कोने पे उस कोने पे खड़े हो जाना अपने आप। आ जाओ, चलो कोने पे जाओ, कोने पे जाओ, कोने पे जाओ।
దేశవ్యాప్తంగా పదిహేను Rajya Sabha స్థానాలకు జరిగిన ఎన్నికలు హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డేంజర్లో పడేశాయి. Rajya Sabha ఎన్నికల తరుణంలో సిమ్లాలో బీజేపీ ఆపరేషన్ కమల్ చేపట్టింది. దీంతో అక్కడి కాంగ్రెస్ సర్కార్కు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఆరుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. Rajya Sabha ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేయడం ద్వారా గుబులు రేపారు. ఇప్పటికే బీజేపీకి ఇద్దరు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు మద్దతిస్తున్నారు. మరో ఐదుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందుగానే హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా కమలనాథులు పావులు కదుపుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇంతలోనే రేపు కాంగ్రెస్ ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చారు. దీంతో అక్కడి సర్కార్ పతనమంచున ఉంది. ఇక ఎమ్మెల్యేలతో క్యాంపు రాజకీయాలు మొదలయ్యాయి. హిమాచల్ ప్రదేశ్లో మొత్తం అరవై ఎనిమిది సీట్లుండగా గత ఎన్నికల్లో నలభై మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గెలుచుకొని అధికారంలోకి వచ్చింది. ఇక ప్రభుత్వ ఏర్పాటుకు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కావాలి. ప్రస్తుతం బీజేపీ బలం ఇరవై ఐదు నుంచి ముప్పై మూడుకు పెరిగింది. అయితే ఈ ఎన్నికల్లో భారీగా క్రాస్ ఓటింగ్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అభ్యర్థి మను సింఘ్వి ఓడిపోయారు. కర్ణాటకలో మాత్రం రెండు కాంగ్రెస్, ఒక Rajya Sabha సీటు బీజేపీ గెలుచుకుంది.
वो लंबे समय तक हिमाचल प्रदेश के इतिहास में रहेगी। भाई हर्ष जी को मैं बहुत बधाई देता हूं और पार्टी के राष्ट्रीय अध्यक्ष जगत प्रकाश नड्डा जी को बहुत बधाई देता हूं और अमित भाई जी को, प्रधानमंत्री जी को मैं बहुत बहुत बधाई देता हूं। आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी का मार्गदर्शन में हम आगे बढ़ेंगे और हिमाचल का विकास करेंगे।